లావణ్య అలాగే రాజ్ తరుణ్ ఇష్యూ డే బై డే ఒక కొత్త కొత్త కొన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్ నుంచి మనం చూసుకున్నట్టయితే లావణ్య అలాగే ఈ రాజ్ తరుణ్ ఇష్యూకి సంబంధించి కూడా తను నన్ను లవ్ చేశాడు, అలాగే నన్ను ప్రెగ్నెంట్ చేశాడు, అలాగే తను కడుపు తీపిచ్చాడు అని చెప్పి కూడా ఆ లావణ్య స్టార్టింగ్ వచ్చేసి తను కేసు వేయడం జరిగింది. అది కూడా రాజ్ తరుణ్ పైన ఆ లావణ్య అనే అమ్మాయి కేసు అయితే వేయలేదు. సో ఏదైతే హీరోయిన్ ఉందో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ మూవీ నడుస్తుందో సో మాల్వి మల్హోత్రా మీద కూడా కేసు వేయడం జరిగింది. దాని తర్వాత కూడా ఈ రాజ్ తరుణ్ స్పందించడం మనం చూస్తున్నాము. సో తను నేను ఎప్పుడో విడిపోయాము, మేము అసలు కలిసి లేము, మేము ఎప్పుడో విడిపోయాము. తను గతంలో డ్రగ్స్ ఇష్యూకి సంబంధించి కూడా తను జైలుకి వెళ్ళిన సందర్భంలో కూడా తను జైలు నుంచి వచ్చేసరికి కూడా నేను ఆ యొక్క అపార్ట్మెంట్లో ఆ ఫ్లాట్లో నేను లేను అని చెప్పి కూడా ఆ రాజ్ తరుణ్ చెప్పడం మనం చూస్తున్నాము. సో ఆ ట్విస్ట్ ఏంటంటే కొన్ని రోజుల తర్వాత లైక్ అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క అమ్మాయి ఏదైతే రాజ్ తరుణ్ లవర్ ఉన్నదో వీళ్ళిద్దరు కలిసి ఒకే ఇంట్లో ఒకే ఫ్లాట్లో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ ఇద్దరు ఉంటున్నట్టయితే వాళ్ళు పేర్కొన్నారు. దాని తర్వాత కూడా రాజ్ తరుణ్ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న మూవీకి సంబంధించి కూడా మాల్వి మల్హోత్రాతో తను ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. సో తను అనునిత్యం తనతో తిరుగుతున్నాడు, చెన్నై ముంబై ఇలా తన కోసం వెళ్తున్నాడు అని చెప్పి కూడా ఈ యొక్క లావణ్య తనపై కేసు వేయడం జరిగింది. సో ఫస్ట్ తను రాజ్ తరుణ్ పైన కేసు వేయలేదు, మాల్వి మల్హోత్రా మీద కూడా కేసు వేయడం మనం చూస్తున్నాము. సో దాని తర్వాత రాజ్ తరుణ్ కూడా బయటకు వచ్చి మీడియా సమావేశంలో ఏదైతే లావణ్యను తనకి ఎప్పుడు అనునిత్యం తను డ్రగ్స్ కొడుతూ ఉండేది, తనకి ఎక్కువ ఫ్రెండ్స్తో ఉండేది, బీభత్సంగా డ్రగ్స్ తీసుకునేది, ఎప్పుడు పడితే అప్పుడు తాగి వచ్చేది అని చెప్పి కూడా ఈ యొక్క ప్రెస్ మీట్లో తను పేర్కొనడం చూస్తున్నాము. ఈ ప్రెస్ మీట్లో ఆ పేర్కొన్న తర్వాత కూడా లావణ్య అనే అమ్మాయి వెళ్ళి కూడా ఆ రాజ్ తరుణ్ పైన కేసు వేయడం మనం చూస్తున్నాం. అంటే నేను కావాలని చెప్పి నన్ను ఇరికించారు, డ్రగ్స్ విషయానికి నేను జైలుకి వెళ్ళిన విషయం కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, కావాలని చెప్పి ఈ యొక్క ఆ డ్రగ్స్ విషయంలో నన్ను ఇరికించారని చెప్పి కూడా ఆ లావణ్య చెప్పడం మనం చూస్తున్నాము. మొత్తానికైతే డే బై డే అంటే సినిమాలో ట్విస్ట్లు ఉంటాయి కదా, సో అట్లనే ఈ యొక్క ఈ లైఫ్లో కూడా ఒక ట్విస్ట్ మీద ట్విస్ట్లు బయటకు వస్తున్నాయని చెప్పొచ్చు. సో గత ఆ వారం నుంచి ఈ ఇష్యూ నడుస్తుంది. ఏదైతే నిన్న ఆ నైట్ కూడా ఇంకొక ట్విస్ట్ వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక లావణ్య ఉన్నదో రాజ్ తరుణ్ పైన కేసు వేసాడు, ఆల్రెడీ మా ఇద్దరికి పెళ్లి జరిగిందంటూ కూడా ఆ లావణ్య చెప్పడం మనం చూస్తున్నాము. తర్వాత మాకు ప్రెగ్నెంట్ వచ్చింది, ప్రెగ్నెంట్ నేను కన్సీవ్ అయిన తర్వాత కూడా స్వయంగా ఆ రాజ్ తరుణే తన అకౌంట్లో నుంచి కూడా డబ్బులు వేయించి నా యొక్క ప్రెగ్నెన్సీ కూడా తీపిచ్చాడంటూ కూడా లావణ్య చెప్పడం మనం చూస్తున్నాము. సో 200 పై ఆ చిలుకు ఫోటోలు కూడా, అలాగే ఏదైతే ఆ ప్రెగ్నెంట్ సమయంలో తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని కూడా ఆ నార్సింగ్ పోలీసులకి ప్రూఫ్లు కూడా ఇవ్వడం మనం చూస్తున్నాము. దాని తర్వాత కూడా ఆ రాజ్ తరుణ్ పైన కూడా నార్సింగ్ పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి ఇది ఇలా నడుస్తుంటే కూడా నిన్న నైట్ ఆ లావణ్య కూడా కొంతమందికి మెసేజ్ పెట్టి, అంటే తన లాయర్కి కూడా తను మెసేజ్ చేసి ఈ జీవితాన్ని నేను ఇక్కడికే ఆపేస్తున్నాను, ఇక నేను బతకాలనుకోవట్లేదు, నేను చనిపోదాం అనుకుంటున్నా అని చెప్పి కూడా ఆ లాయర్కి మెసేజ్ చేయడం మనం చూస్తున్నాము. లాయర్తో పాటు కూడా కొంతమంది మీడియా మిత్రులకు కూడా తను చాటింగ్ చేసిన విషయం మనం చూస్తున్నాము. అంటే తన లాయర్ కూడా ప్రతి ఒక్క స్క్రీన్ షాట్ కూడా ఆ మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ సోషల్ మీడియా కూడా బీభత్సంగా వైరల్ అవుతున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో చూడొచ్చు రాజ్ తరుణ్ అలాగే తన లావణ్య అలాగే ఇక్కడ మాల్వి మల్హోత్రా కూడా మనం చూస్తున్నాము. సో రాత్రి ఏదైతే తన లాయర్కి మెసేజ్ చేసిందో, తన లాయర్కి ఈ యొక్క లావణ్య ఏమని మెసేజ్ చేసిందో కూడా మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే తను లాయర్ని తను నమ్ముకుంది. తన నైట్ చూడొచ్చు మనం టైం కూడా 12:37 AMకి కూడా తన లాయర్తో లావణ్య చాట్ ఏమని చేసిందో కూడా మనకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. Hi everyone, I'm Lavanya, wife of Raj Tarun. I'm sorry for everything and thank you everyone అని ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో పేర్కొంది. అలాగే నేను ఎంతో తెలిసిన పీపుల్ నన్ను తప్పుగా అనుకున్నారు, తెలియని మనుషులు నా కోసం హెల్ప్ చేశారు. రాజు లేని లైఫ్లో నేను ఇక ఉండలేను, బ్రతకలేను, ఈ ప్రపంచంలో నేను ఉండలేను. I have lost everything, I believe in our system but I failed. అంటే నేను ఈ రాజ్ తరుణ్ నేను లైఫ్ నేను ఇంకా ఉండలేను, నేను బ్రతకలేను, ఈ ప్రపంచంలో ఇక నేను ఉండలేను అని చెప్పి కూడా ఇందులో పేర్కొన్న విషయం మనం చూస్తున్నాము. ఇక ఈ ప్రపంచంలో నేను ప్రతి ఒక్కటి నేను కోల్పోయా అని చెప్పి కూడా తన యొక్క కన్వర్జేషన్లో చెప్పడం మనం చూస్తున్నాం. అలాగే I believed in our system but I fail. నేను ఈ నమ్మినాను, ఈ ప్రపంచాన్ని నేను నమ్మినాను, ఈ ఉన్న జనాలను నేను నమ్మినాను, కానీ అందులో కూడా నేను విఫలమైపోయాను, నేను ఫెయిల్ అయిపోయాను అని చెప్పి కూడా ఈ యొక్క లైన్ మనము చూస్తున్నాం. అలాగే I got fooled and cheated by all the people and tired of mind games and gossips. అంటే కొందరు చెప్పిన మాటలు విని కూడా నన్ను తప్పుదారి పట్టిస్తున్నారు, నన్ను కొంతమంది దూరం చేస్తున్నారు అని చెప్పి కూడా ఈ యొక్క చాటింగ్లో మనం చూస్తున్నాం. అలాగే I may not win on this but I still believe in the God, I'm sure he has plan for the people who has did this to leave me అని చెప్పి కూడా ఇంకొక వర్షం మనం చూస్తున్నాము. అంటే నేను ఇంకా ఆ దేవుడిని నేను నమ్ముతున్నాను, నా కోసం ఎవరైతే స్టాండ్ తీసుకున్నారో వాళ్ళని ఇంకా దేవుడు వాళ్ళని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడని చెప్పి కూడా ఈ యొక్క లైన్ మనం చూస్తున్నాము. సో మళ్ళీ ఒకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. I may not win on this but అంటే నేను ఇంకా నేను గెలవలేదు, but still I'm believe in God and I'm sure he has a plan for the people who has did to this. అంటే నా కోసం ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ ఆ దేవుడు చూస్తాడు అని చెప్పి కూడా తన యొక్క మెసేజ్లో మనం చూస్తున్నాం. అలాగే before Mastan case I have never had anything on me and after Mastan everything was planned and I got played. After I requested and begin Malvi Malhotra she still did it. అంటే నేను ఆ మస్తాన్ అనే వ్యక్తి, ఈ యొక్క మస్తాన్ అనే వ్యక్తి నా లైఫ్లో రాకన్నా ముందు అందరు నమ్మారు. సో మస్తాన్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత కూడా నన్ను అందరూ నమ్మడం బంద్ చేశారని చెప్పి కూడా ఈ యొక్క చాటింగ్లో మనం చూస్తున్నాము. సో మాకు తినడానికి తిండి లేదు అని కూడా బెక్ చేశా అని చెప్పి కూడా ఇంకొంచెం కన్వర్జేషన్ అయితే ఇక్కడ మిస్ అయింది. సో మాకు తినడానికి కూడా తిండి లేని సమయంలో మేము ఉన్నాము. అంటే రాజ్ తరుణ్ దూరమైన తర్వాత ఆ పరిస్థితి కూడా తీవ్రమైన సిచ్యువేషన్లో ఉండే అని చెప్పి కూడా ఆ యొక్క చాటింగ్లో మనం పేర్కొనడం చూస్తున్నాం. ఇక లాస్ట్కి తను నేను వెళ్ళిపోతున్నాను, I'm done with this life and done with this world అని చెప్పి కూడా చివరిగా మెసేజ్ చేయడం మనం చూస్తున్నాం. సో ఇప్పటిదాకా మనం ఏదైతే మెసేజ్ చూసామో దానికన్నా ముందు కూడా ఇంకొక మెసేజ్ పెట్టడం మనం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, టుడే అంటే నిన్న నైట్ 12:20 AM కూడా నేను వెళ్ళిపోతున్నాను, I'm done with this life and I'm done with this world అని చెప్పి కూడా స్టార్టింగ్ ఈ యొక్క మెసేజ్తో కూడా ఈ యొక్క చాటింగ్ స్టార్ట్ చేయడం మనం చూస్తున్నాం. అలాగే తను కాల్స్ చేశాడు. సో కాల్స్ చేసినా కూడా లాయర్ భయపడి వెంటనే అమ్మాయికి కాల్ చేయడం జరిగింది. సో చూడవచ్చు, 12:21, 12:22, 12:23, 12:24 లైన్గా తను 4-5 టైమ్స్ కాల్ చేశాడు. Excuse me, can you share me once అని చెప్పి కూడా ఈ యొక్క లాయర్ తనతో చాట్ చేసిన సందర్భాలు మనం చూస్తున్నాము. సో లాస్ట్కి ఇప్పటిదాకా నేను చదివిన మెసేజ్ కూడా లావణ్య పెట్టడం మనం చూస్తున్నాము. దీని తర్వాత కూడా వెంటనే ఈ లాయర్ అక్కడ ఉన్న నియర్ బై ఉన్న నార్సింగ్ పోలీస్ స్టేషన్కి కూడా తను కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ గొప్ప విషయం ఏదని చెప్పుకోవచ్చు అంటే కాల్ చేసిన 10-15 మినిట్స్కే ఆ పోలీసులు ఎవరైతే ఉన్నారో పోలీసులు కూడా ఆ లావణ్య నివాసానికి చేరుకోవడం జరిగింది. సో నివాసానికి చేరుకున్న తర్వాత కూడా ఆ లావణ్యని అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూడా ఆ కౌన్సిలింగ్ చేయడం జరుగుతున్నట్టయితే మనకి తెలుస్తుంది. మొత్తానికైతే ఈ రాజ్ తరుణ్ అలాగే లావణ్య అలాగే మాల్వి మల్హోత్రా ఎవరైతే ఉన్నారో సో ఇందులో డే బై డే ఒక ట్విస్ట్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇంకా ఆ రాజ్ తరుణ్ అయితే తెరపైకి రాలేదు. తను ఎలాంటి అంటే గతంలో తను అంటే స్టార్టింగ్ తను చేసినప్పుడు అయితే రాజ్ తరుణ్ వచ్చి మీడియా ముఖంగా చెప్పారు, సో నేను తనపై కంప్లైంట్ చేయబోతున్నా, తను నన్ను చాలా హింసించింది, చాలా మోసం చేసింది, నా డబ్బులు వాడుకుంది, సో తనకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి కూడా రాజ్ తరుణ్ చెప్పడం మనం చూస్తున్నాము. దాని తర్వాత లావణ్య డే బై డే ఒక్కొక్క ట్విస్ట్ని బయట పెడుతున్న సందర్భాలు మనం చూస్తున్నాము. అలాగే గతంలో అంటే స్టార్టింగ్ తను కంప్లైంట్ చేసినప్పుడు కూడా ఎలాంటి ఆధారాలు లేకుండా ఆ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూడా లావణ్య కంప్లైంట్ చేసిందని చెప్పి కూడా వెంటనే పోలీసులు లావణ్యకి నోటీసులు పంపడం జరిగింది. సో నువ్వు ఆధారాలతో రావాలి అని చెప్పి కూడా నార్సింగ్ పోలీసులు లావణ్యకి చెప్పడం జరిగింది. అలాగే ఆ పోలీసులు ఏదైతే చెప్పారో దాన్ని తీసుకొని కూడా లాయర్తో పాటు కూడా లావణ్య ఆ సంబంధిత ఆధారాలతో కూడా ఆ పోలీసులకు సబ్మిట్ చేయడం జరిగింది. సో సబ్మిట్ చేసిన తర్వాత కూడా రాజ్ తరుణ్ పై కూడా ఎఫ్ఐఆర్ నమోదైనట్టయితే మనకు తెలుస్తుంది. మొత్తానికైతే ఆ ట్విస్ట్ అయితే ఈ విధంగా ఉంది. సో రాజ్ తరుణ్ ఎక్కడ ఉన్నారు అనేది ఒక చర్చనీయాంశంగా మారింది, ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. సో ఆ రాజ్ తరుణ్ లేని లోకంలో నేను ఉండలేను, ఏమన్నా జరగని కానీ రాజ్ తరుణ్ మళ్ళీ నాకు కావాలంటూ కూడా లావణ్య అనే అమ్మాయి అయితే వేచి చూస్తుంది. సో ఇక వేచి చూడ మొత్తానికైతే డే బై డే ఒక ట్విస్ట్ అయితే రాజ్ తరుణ్ అలాగే ఆ లావణ్యకి సంబంధించి అయితే నడుస్తుంది. సో ఈ పయనం ఎక్కడి దాకా తీసుకెళ్తుందో, సో చివరిగా రాజ్ తరుణ్ మళ్ళీ కలుస్తాడో లేదో కూడా వేచి చూద్దాం. అలాగే ఇంకొక బిగ్ ట్విస్ట్ కూడా అని చెప్పుకోవచ్చు. రాజ్ తరుణ్కి సంబంధించిన లాయర్లు కూడా సో లావణ్యకి ఇన్స్టాగ్రామ్లో అలాగే వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారంటూ కూడా లావణ్య కొంతమంది మీడియా వాళ్ళతో చెప్పడం జరిగింది. సో వాళ్ళు నాకు 5 కోట్లు ఇస్తా అంటున్నారు, విత్డ్రా చేసుకోవాలి అని చెప్పి కూడా రాజ్ తరుణ్కి సంబంధించిన లాయర్లు కొంతమంది తనకి మెసేజ్ చేస్తున్నారంటూ కూడా లావణ్య చెప్పడం మనం చూస్తున్నాము. ఇది కూడా లావణ్య కూడా ఏదైతే లాయర్లు ఉన్నారో లాయర్ల పైన కూడా నేను కేసు వేయబోతున్నాను, సో నాకు రాజ్ తరుణే కావాలి, నాకు ఆ డబ్బు గొప్ప కాదని చెప్పి కూడా లావణ్య కొంతమంది మీడియా మిత్రులతో చెప్పడం మనం చూస్తున్నాము. సో మొత్తానికైతే ఒక పెద్ద ట్విస్టే నెలకొందని చెప్పవచ్చు. సో రాజ్ తరుణ్ ఇక అరెస్ట్ అవుతాడు, 10 ఏళ్ళు పాటు జైల్లో ఉంటాడని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో వేచి చూద్దాం ఈ యొక్క ట్విస్ట్ ఎలా ఉంటుందో, ఎక్కడి దాకా తీసుకెళ్తుందో అని చెప్పి కూడా ఆ జనాలు అయితే బీభత్సంగా వెయిట్ చేస్తున్నారు.